మీ చుట్టూ భూకంపం వచ్చినా, మీ ప్రపంచం తలకిందులైనా మీరు నిశ్చలంగా, స్థిరంగా నిలబడగలరా? ఈ ప్రశ్న వినడానికి చాలా మందికి వింతగా అనిపించవచ్చు. కానీ నిజం చెప్పాలంటే మన రోజువారీ జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి చిన్న సవాలుకు ఇది అద్దం పడుతుంది. ఉదయాన్నే ఆఫీస్కు వెళ్లే తొందరలో ట్రాఫిక్ జామ్ అయితేనో, మనం అనుకున్న పనిలో చిన్న ఆటంకం ఎదురైతేనో, లేదంటే సోషల్ మీడియాలో ఒక నెగిటివ్ కామెంట్ చూసినా మన ప్రశాంతత ఎక్కడికో మాయమైపోతుంది. నిందలు, ప్రశంసలు, అద్భుతమైన విజయాలు, గుండె పగిలే ఓటములు, ఇవన్నీ మన మనసును డిస్టర్బ్ చేస్తాయి, మనల్ని అల్లాకల్లోలం చేస్తాయి. కానీ మనిషి నిజంగా గొప్ప వాడయ్యేది, అతని వ్యక్తిత్వం అత్యున్నత స్థాయికి చేరేది ఎప్పుడో తెలుసా? అతను స్థితప్రజ్ఞుడు అయినప్పుడు. అవును, ఆ మాట కొంచెం బరువైనదిగా అనిపించవచ్చు. కానీ ఈ పదం వెనుక దాగి ఉన్న జ్ఞానం మన జీవితాన్ని సమూలంగా మార్చేస్తుంది. అసలు ఈ స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు? ఈ క్షణం నుండి మీ జీవితాన్ని శాంతంగా, ఆనందంగా ఎలా మార్చుకోవచ్చో తెలుసుకుందాం. నేడు మన జీవితాల్లో ఏ చిన్న ఫలితం రాకపోయినా మనం ఎంతో బాధపడుతున్నాం. ఒక్కసారి ఆలోచించండి, స్మార్ట్ ఫోన్లో మనం పెట్టిన పోస్ట్కి ఆశించినన్ని లైక్స్ రాకపోతే మన ఆత్మవిశ్వాసం క్షీణిస్తుంది. ఒక చిన్న ప్రాజెక్ట్లో ఓటమి ఎదురైతే ఇక జీవితమే అయిపోయినట్టు భావిస్తాం. లక్షలు ఖర్చు పెట్టి కొన్న వస్తువులు పాడైపోతే మన ప్రశాంతత హరించుకుపోతుంది. మనం ఎక్కడో బయటి వస్తువుల్లో, బయటి మనసుల్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నాం. కానీ స్థితప్రజ్ఞుడు ఆ విధంగా ఉండడు. అతని ఆనందం బయటి ప్రపంచం నుంచి రాదు. అది అతని లోపలి ధ్యానం నుంచి, అతని స్వచ్ఛమైన జ్ఞానం నుంచి పుడుతుంది. బయటి పరిస్థితులు అతన్ని ప్రభావితం చేయలేవు. ఒక రకంగా చెప్పాలంటే స్థితప్రజ్ఞుడు ఒక బలమైన కోటగోడ లాంటివాడు. ఆ కోటగోడలు ఎంత బలంగా ఉంటాయంటే బయటి తుఫానులు, వరదలు దాన్ని కదల్చలేవు. ఈ ఆధునిక ప్రపంచంలో ఒత్తిడి, ఆందోళన, నిరంతరం మారుతున్న పరిస్థితులు మనల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ తరుణంలో స్థితప్రజ్ఞుడి లక్షణాలు మనకు చాలా అవసరం. ఈ లక్షణాలు అలవర్చుకుంటే ఏ ఒత్తిడి మన దరి చేరదు. భగవద్గీత కేవలం సిద్ధాంత గ్రంథం కాదు, అది ఒక ప్రాక్టికల్ గైడ్. స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడో స్పష్టంగా వివరిస్తుంది. ఈ లక్షణాలు మనం మన జీవితంలో అలవర్చుకుంటే మనం కూడా స్థితప్రజ్ఞులు కావచ్చు. అవేమిటో చూద్దాం. మొదటిగా ఇంద్రియ నిగ్రహం. మన చుట్టూ ఉన్న ప్రలోభాలకు లోను కాకపోవడం. టీవీలో వచ్చే వార్తలు, సోషల్ మీడియాలో కనిపించే ఆకర్షణలు, రుచికరమైన ఆహారాలు, ఇవన్నీ మన ఇంద్రియాలను లాగేస్తాయి. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడం అంటే వాటిని అణిచివేయడం కాదు, వాటిని సరైన మార్గంలో నడిపించడం. అనవసరమైన వాటి వెంట పరుగులు పెట్టకుండా అవసరమైన వాటికే మనసును కేంద్రీకరించడం. రెండవది సమత్వ భావన. విజయం, ఓటమి రెండింటినీ ఒకేలా చూడటం. మనం విజయం సాధించినప్పుడు పొంగిపోవడం, ఓటమి ఎదురైనప్పుడు కుంగిపోవడం చాలా సహజం. కానీ స్థితప్రజ్ఞుడు ఈ రెండింటిని సమానంగా చూస్తాడు. ఎందుకంటే విజయం అనేది శాశ్వతం కాదు, ఓటమి అనేది అంతం కాదు. రెండు జీవితంలోని భాగమేనని అతను అర్థం చేసుకుంటాడు. మూడవది మౌనం. స్థితప్రజ్ఞుడు బయటికి మౌనంగా ఉంటాడు. అంతకంటే ముఖ్యంగా అతని మనసు లోపల నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ఉంటుంది. మనసులో నిరంతరం ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక చర్చ జరుగుతూనే ఉంటుంది. ఈ అంతర్గత కోలాహలం మన ప్రశాంతతను దొంగలిస్తుంది. స్థితప్రజ్ఞుడు ఈ కోలాహలాన్ని అదుపులో పెట్టుకొని అంతర్గత శాంతిని అనుభవిస్తాడు. నాలుగవది ఆత్మజ్ఞానం అనే స్పష్టత. స్థితప్రజ్ఞుడికి తాను శరీరమో మనసో కాదని, శాశ్వతమైన ఆత్మనని పూర్తి అవగాహన ఉంటుంది. ఈ అవగాహనే అతనికి బయట ప్రపంచంలో ఎలాంటి మార్పులు జరిగినా కలత చెందకుండా ఉండే శక్తిని ఇస్తుంది. తన నిజమైన స్వరూపాన్ని అర్థం చేసుకున్నవాడు ప్రపంచం తనను ఎలా చూసినా పట్టించుకోడు. భగవద్గీత ప్రారంభంలో అర్జునుడు ఎంత కలవరపడి ఉన్నాడో మనందరికీ తెలుసు. తన బంధువులకు వ్యతిరేకంగా యుద్ధం చేయాలనే ఆలోచన అతని మనసును చిన్నాభిన్నం చేసింది. ఆయుధాలు పారేసి రథం దిగిపోయాడు. ఇది మనందరి పరిస్థితికి ప్రతీక. మన జీవితంలో కూడా ఇలాంటి క్లిష్ట పరిస్థితులు వస్తాయి. కానీ కృష్ణుని జ్ఞానం వింటూ ఉండగా అర్జునుడి మనసు క్రమంగా శాంతించింది. అదే స్థితప్రజ్ఞుని లక్షణం. చుట్టూ మహాయుద్ధం జరుగుతున్నా, తన బంధువులు తన పైకి వస్తున్నా లోపల శాంతంగా ఉండగలిగిన వాడే స్థితప్రజ్ఞుడు. అర్జునుడు కేవలం ఒక పాత్ర కాదు, అతను మనందరి ప్రతిరూపం. అతని భయాలు, సందేహాలు, అయోమయం మనకు ప్రతిరోజు ఎదురయ్యేవే. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన జ్ఞానం మనకు కూడా మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి, స్థితప్రజ్ఞులుగా మారడానికి ఒక మార్గం చూపిస్తుంది. ఈ రోజుల్లో మనం కూడా స్థితప్రజ్ఞులు కావాలి. మన చుట్టూ ఉన్న గందరగోళాన్ని, ఒత్తిడిని ఎదుర్కోవాలంటే మనకు అంతర్గత బలం అవసరం. అది స్థితప్రజ్ఞత్వం నుంచే వస్తుంది. ఇది ఒక రాత్రికి వచ్చే మార్పు కాదు, దీనికి సాధన అవసరం. ప్రతిరోజు కేవలం పది నిమిషాలు ధ్యానం చేయండి. ధ్యానం అంటే కళ్ళు మూసుకొని గంటల తరబడి కూర్చోవడం కాదు. మీ మనసును లోపలికి తిప్పండి. మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మీ ఆలోచనలను గమనించండి. వాటిని నియంత్రించడానికి ప్రయత్నించకండి, కేవలం గమనించండి. అలాగే విజయానికి ఓటమికి సమాన విలువనివ్వడం నేర్చుకోండి. ఒక పనిలో విజయం వస్తే పొంగిపోకుండా, ఓటమి వస్తే కుంగిపోకుండా స్థిరంగా ఉండండి. ప్రతి అనుభవం నుంచి నేర్చుకోండి. ఈ చిన్న ప్రయత్నాలతో మీరు కూడా స్థితప్రజ్ఞుల మార్గంలో నడుస్తారు. ఇది మీ జీవితానికి ఒక కొత్త దిశను ఇస్తుంది. జీవితంలో శాంతి కావాలా, నిజమైన ఆనందం కావాలా? అది బయట ప్రపంచంలో ఎక్కడా దొరకదు. అది మన లోపల, మన హృదయంలోనే ఉంది. స్థితప్రజ్ఞుడు కావాలని ఈ క్షణమే నిశ్చయించుకోండి. ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే ఒక్కసారి నిశ్శబ్దంగా కూర్చొని, మీ కళ్ళు మూసుకొని, మీ మనసులో గట్టిగా నేను స్థితప్రజ్ఞుడిని అని చెప్పండి. ఈ మాటలోని శక్తి మీ లోపల అద్భుతమైన మార్పును తీసుకొస్తుంది. మీ జీవితం మారుతుంది. ఇది కేవలం మాట కాదు, ఇది మీ లోపలి సంకల్పం. దీన్ని నమ్మండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.